T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాభిప్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాయై నమః. మనము ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంపూర్ణ రాశి ఫలాలు, సంవత్సర రాశి ఫలాలు మనం చెప్పుకుందాం. ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా, ఆదరిస్తున్నటువంటి వాళ్ళందరికీ, మన అభిమానులు, ఫాలోవర్స్కి అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఎలా ఉంటాయి గ్రహస్థితి అని అంటే, గురుగ్రహము మనకి రెండు జూలై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మిథున రాశిలో ఉంటుంది. ఆ తర్వాత కర్కాటక రాశి ప్రవేశం. అలాగే నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కుంభరాశిలో రాహు, కేతువేమో సింహరాశిలో ఉంటాడు. ఆ నవంబర్ ఇరవై ఐదు రాగానే కుంభరాశి నుంచి మకర రాశిలోకి రాహువు, సింహరాశి నుంచి కర్కాటక రాశిలోకి కేతువు రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క శని వక్రించి మనకి ఈ సంవత్సరంలో మీనరాశిలో ఉన్నాడు. అయితే ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత మేషరాశిలోకి అతిచారం వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ బ్యాక్కి జూలై నెలలో రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులు అనేటటువంటి ఉంటాయి. ఇప్పుడు పన్నెండు రాశుల వారికి కూడా ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా ఈ గ్రహస్థితి వల్ల ఏ విధమైనటువంటి రాశి ఫలాలు ఉంటాయో నేను చెప్తాను. ఒక్కొక్క రాశి వారిగా చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా నూతన సంవత్సరంలో అనేకమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి. భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఫైటింగ్లు ఇవన్నీ కూడా ఉండిపోయినాయి కదా. ఇవన్నీ కూడా కోర్టులకు వెళ్ళిపోయారు. ఇవన్నీ ఎంత పెద్ద మనుషులు చెప్పినా సరే వినడం లేదు. అవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్య పోతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బాగా పెరగడం అదొకటి అద్భుతమైనటువంటి విషయం అన్నమాట. అలాగే ఈ దూరపు ప్రయాణాలు చేయడం, ఇల్లు స్థలాలు కొనాలనుకుంటారు, కొన్నారు, గతంలో కూడా కొన్నారు రెండు వేల ఇరవై ఐదులో. ఈఎంఐలు ఇవన్నీ కూడా కట్టలేకపోతున్నామండి అని అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఏదో రకంగా ఈఎంఐలు ఇవన్నీ కూడా కట్టడం జరుగుతుంది. అయితే నరదృష్టి నరఘోష తగిలేసి మేము ముందుకు వెళ్ళలేకపోతున్నామండి అని చాలామంది బాధలు పడుతూ ఉన్నారనమాట. అలాగే దూరపు ప్రయాణాలతో పాటు దూర ప్రయాణాలు వెళ్ళి దో ఈ యొక్క సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు చేస్తారు. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, బిజినెస్లు చేస్తారు. తర్వాత భా రే కొంతమందికి విడాకులు తీసుకున్నటువంటి వాళ్ళకి మళ్ళీ సెకండ్ మ్యారేజ్లో అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నూతన వస్త్రాలలో, ఆ తర్వాత తిరుపతి ఇలాంటి ఊర్లకు వెళ్ళడము, అలా మీరు అందరూ కూడా దైవక్షేత్రాలకి ఇవన్నీ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో మీరు మీ పిల్లల్ని చక్కగా చదివించాలి అని చెప్పి ప్లాన్ వేసుకుంటారు. అయితే ఆ అది అవ్వకుండానే వీళ్ళ ఎగ్జామినేషన్స్కి వెళ్ళి కూర్చోవడము అనేటటువంటిది ఒక నిరాశను మీకు కలిగిస్తుంది అనమాట. అలాగే కొత్త కొత్త రెండు సంవత్సరాల నుంచి నా జీవితం అయిపోయిందండి, మూడు సంవత్సరాల నుంచి మేము కోర్టులో కొట్టుకుంటున్నామండి అనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా కొత్తగా పెళ్ళాలు, కొత్తగా వివాహాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి దీంట్లో భయ భయపడాల్సినటువంటి పని లేదు. అలాగే ఈ ప్రతి మకర రాశి వాళ్ళు కూడా ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాటిన తర్వాత గురుడు మిథున రాశి నుంచి ఈ యొక్క కర్కాటక రాశికి వచ్చినప్పుడు లాభాలు జరగడము అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఈ రకంగా ఈ యొక్క రాశి వారందరూ కూడా అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకి కేవలము ఈ ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు దాటిన తర్వాత వివాహాలు అనేటటువంటి ఇమీడియట్ అయిపోతాయి. అలాగే ఈ సంతానము లేదు అనుకునేటటువంటి వాళ్ళకి కూడా వీళ్ళకి సంతానం కలుగుతుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అష్టమ కేతు ఉన్నాడండి, బాగా డిప్రెషన్లో పెడతాడు. కాబట్టి ఈ నవంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా డిప్రెషన్తో ఉండేటటువంటి మనుషులతో తిరగకూడదు. దీనికి సంబంధించి మీరు ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోవాలి. ఆ మంత్రాన్ని చక్కగా ఉచ్చరిస్తూ బూడిద గుమ్మడికాయతో హారతి లేదా సూర్య గుమ్మడికాయతో హారతి ఇచ్చి బూడిద గుమ్మడికాయతో దీపం తీసేసి ఈ యొక్క ఆవ నూనె అని ఉంటుంది, ఆవ నూనె అక్కడ పెట్టి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సరిపోతుంది. శుభమస్తు.